అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. తెనాలిలో ముగ్గురు యువకుల్ని పోలీసులు చితకబాదినటువంటి ఘటనకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం నడుస్తుందా? ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా ఒక రెడ్ బుక్ పాలన నడుస్తోంది, మానవ హక్కుల్ని కాలరాశారు, ఈ పరిస్థితి మారదు ఇంకా ఈ ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు అని ఆయన ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. తెనాలి ఘటనకు సంబంధించి ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది? దీని గురించి మాట్లాడటానికి నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ కటా కార్తీక్ గారు. మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తీక్ గారు, నడి రోడ్డు మీద ముగ్గురు యువకుల్ని కింద కూర్చోబెట్టి ఒక పోలీసు ఏమో తన బూటు కాళ్లతో మోకాళ్ళని తొక్కిపట్టాడు, ఇంకొక పోలీసు లాఠీ విరిగేలా అరికాళ్ళను విరగ్గొడతా ఉన్నాడు. ఇది చూసిన తర్వాత ఏంటి పోలీసులు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు? అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని బట్టలోడదీస్తా అనేది, ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి కదా అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి. ఏమంటారు?
ఇప్పుడు రోడ్డు మీద ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లాగి చెంప మీద కొట్టింది. ఆ సంఘటన మాత్రమే చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఏంటి ఈ అమ్మాయి ఎందుకని కొడుతుంది, తప్పు కదా అనిపిస్తుంది. అంతకంటే ఒక్క నిమిషం వెనక్కి వెళ్ళి ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చున్నీ పట్టుకొని లాగిన విషయము, ఆ అమ్మాయిని వేధించిన విషయం కూడా తెలిసిందనుకో, ఇట్లాంటి లాగిపెట్టి తంతం కాదు, రోడ్డు మీద నరికేయాలి అనేంత కోపం సమాజానికి వస్తుంది. అంటే ఒక సంఘటన మనం చూస్తున్నప్పుడు ఆ సంఘటన వెనకాల ఉన్నటువంటి విషయాలు కూడా మనం గమనించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు చెప్పే ఒక సంఘటన, పోలీసు వాళ్ళు ఒక ముగ్గురు యువకుల్ని రోడ్డు మీద సెంటర్లో పబ్లిక్ ముందు విచక్షణ రహితంగా కొట్టారు అనేటువంటిది కదా. దానికంటే ముందు ఆ యువకులు డ్యూటీకి వెళుతున్న ఒక కానిస్టేబుల్ని అదే సెంటర్లో ఆపి అడగోరుగా కొట్టి చంపడానికి ప్రయత్నం చేశారు. ఆ చిరంజీవులు అనే కానిస్టేబుల్ తనను తాను రక్షించుకొని పారిపోయి తర్వాత పోలీస్ కేసు పెడితే దానికి రియాక్షన్గా పోలీసు వాళ్ళు ఈ పని చేశారు.
ఎందుకు ఆ కానిస్టేబుల్ మీద ఈ యువకులు అంత కక్ష కట్టారు? ఎందుకు దాడి చేసే ప్రయత్నం చేశారు? ఏంటి?
ఎస్, ఇంకా పూర్వపరాల్లోకి వెళ్ళినప్పుడు ఈ పర్టికులర్ వ్యక్తి మీద వ్యక్తుల మీద ఎవరైతే యువకులు నవీన్ అలియాస్ కిల్లర్, ఇతని మీద పదకొండు కేసులు ఉన్నాయి. తర్వాత జాన్ విక్టర్, ఇతని మీద ఏకంగా రౌడీ షీటర్ ఉంది. సో ఒక ఇతని స్నేహితుల మీద కూడా అనేక కేసులు ఉన్నాయి. సో వీళ్ళంతా రౌడీ షీటర్లు కేసులు కలిగి ఉన్న వాళ్ళు, అనేక అనేక కేసులు ఉన్నారు. ఈ కేసుల్లో పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ప్రత్యేకించి ఒక కేసు గురించి చెప్తున్నారు. గంజాయికి సంబంధించి కౌన్సిలింగ్ కోసం ఈ కానిస్టేబుల్ వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చాడు.
ఓకే.
ఆ కోపాన్ని మనసులో పెట్టుకుని అదే కానిస్టేబుల్ని పగబెట్టుకుని డ్యూటీకి వెళ్తున్న ఆ చిరంజీవులు అనే కానిస్టేబుల్ని అదే సెంటర్లో ఆపి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే పారిపోయి తనను తను రక్షించుకున్నాడు.
ఇప్పుడు కానిస్టేబుల్ మీద దాడి చేసే సమయంలో కూడా వాళ్ళు గంజాయి మత్తులు ఏమైనా ఉన్నారా?
ఉన్నారేమో, ఇంకా రాబోయే కాలంలో తేలాలి. అయితే ఈ విషయం సరే, పోలీసులను కొట్టినంత మాత్రాన అదే పోలీసు చట్టాన్ని చేతిలో తీసుకుని అంత ఈజీగా కొడతారా? రోడ్డు మీద కొట్టేటువంటి అవకాశం ఉంటుందా? చట్టాన్ని చేతిలో తీసుకోవడం తప్పు కదా అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. నిజానికి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద స్పందించడాన్ని నేను ఆహ్వానిస్తున్నా. కానీ కొన్ని విషయాలు నేను అడగదలుచుకున్నా. ఏంటి అంటే స్పందించడాన్ని ఆహ్వానిస్తున్నా, స్పందించినటువంటి వైఖరి మీద నాకు కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి అబ్బా, నేను కొన్ని సంఘటనలు గుర్తు చేస్తా. దిశ ఎన్కౌంటర్ అనేది నీకు ఐడియా ఉందా? హైదరాబాద్లో జరిగింది.
అవును.
దిశ ఎన్కౌంటర్ ఏం జరిగింది? ఒక లారీ డ్రైవర్సు, క్లీనర్లు కలిసి రోడ్డు మీద ఆగి ఉన్నటువంటి ఒక అమ్మాయి మీద అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేశారు. అప్పుడు సమాజం ఏ రకంగా రియాక్ట్ అయింది? వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మేపొద్దు, ఇమీడియట్గా ఎన్కౌంటర్ చేయాలి, వీళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాలి, నడి రోడ్డు మీద నరికేయాలని సమాజం, మహిళా సంఘాలు అందరూ డిమాండ్ చేశారు.
అవును, స్వచ్ఛందంగా జనంలో వచ్చిన ఆగ్రహం అది.
వచ్చింది కదా. అప్పుడు పోలీసులు నిజంగానే వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. సరే, పోలీసులు చెప్పింది ఏంటంటే, మేము సీన్ రీక్రియేషన్ కోసం వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు మా మీద తిరగబడ్డారు, అందుకని తప్పని పరిస్థితుల్లో మేము వాళ్ళని ఎన్కౌంటర్ చేశామని చెప్పారు. అయినా వాళ్ళ మీద చట్టపరంగా కేసు నమోదైంది. కానీ సమాజంలో ఆ ఎన్కౌంటర్ చేశాడు అనే కారణం చేత పోలీస్ కమిషనర్ సజ్జనార్ జిందాబాద్ కొట్టారు, హీరో అయ్యాడు. సజ్జనార్ హీరో అయ్యాడు సమాజంలో. కానీ చట్టపరంగా కేసు నమోదైంది. మరి సమాజం దృష్టిలో సజ్జనార్ హీరో కదా, పోలీసులు చేసింది కరెక్టే కదా, సమాజమే డిమాండ్ చేసింది కదా, సోషల్గా చూసినప్పుడు కరెక్ట్ అయింది కదా. సరే, అది ఒక పాయింట్. ఉగ్రవాదులు మొన్న కాశ్మీర్ యాత్రికుల మీద చేసిన పహల్గామ్ దాడి నీకు ఐడియా ఉంది కదా. మన భారతీయ యాత్రికుల మీద మతం అడిగి మరి భార్యల ముందే భర్తల్ని ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరి అత్యంత కిరాతకంగా చంపారు. పైగా భార్యలు కొంతమంది నిలదీస్తే మీ మోడీ గారికి వెళ్ళి చెప్పుకోండి అన్నారు. దాని మీద దేశం మొత్తం రియాక్ట్ అయింది. ఉగ్రవాదులకి కఠినమైన బుద్ధి చెప్పాలి, వాళ్ళని ఇమీడియట్గా చంపేయాలని దేశం మొత్తం డిమాండ్ చేసింది. ఏకంగా దేశ ప్రధాని మోడీ గారు కూడా స్పందించి వాళ్ళు ఎవరిని వదిలిపెట్టమని చెప్పారు. ఒకరోజు రాత్రి అనుకున్నట్టుగానే ట్రయల్స్లో ఉన్నటువంటి యుద్ధ విమానాన్ని ఒక్కసారిగా పాకిస్తాన్కి, పీఓకేకి పంపించేసి ఉగ్రవాద శిబిరాల మీద తొమ్మిది శిబిరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదులను చంపారు. నిజానికి ఉగ్రవాదులకు ఫోన్ చేసి మేము వస్తున్నాం, మీరు రెడీగా ఉండండి, ఆయుధాలు పట్టుకొని తుపాకులు పట్టుకుని రెడీగా ఉండండి అని చెప్పి పోలే. ఒక్కసారిగా ట్రయల్లో ఉన్నటువంటి యుద్ధ విమానాన్ని పీఓకేకి పాకిస్తాన్కి పంపించి వంద మంది ఉగ్రవాదులను చంపేశాం. కానీ మనుషులను చంపేయటం తప్పే, కానీ ఉగ్రవాదులను చంపేయటం కరెక్టే. ఉగ్రవాదులను చంపడానికి నీతి అవసరం లే. వాళ్ళు బతుకుంటే ఇంకొంతమందిని చంపేస్తారు కాబట్టి వాళ్ళకి బతికే అర్హత లేదు కాబట్టి వాళ్ళు మనం చంపేశాం. సమాజం యాక్సెప్ట్ చేసింది. ఇవాళ చంపేసినటువంటి ఆర్మీకి సెల్యూట్ చెప్తా ఉంది, మోడీ గారికి జిందాబాద్ చెప్తా ఉంది. దీంట్లో ఏమైనా భిన్నాభిప్రాయం ఉందా?
లేదు.
సో కొద్దిగా పెద్ద ఇన్సిడెంట్, ఒకటేం ఉగ్రవాద దాడి, ఒకటేం అత్యాచారం. కాబట్టి వాళ్ళని చంపేయాలని డిమాండ్ వచ్చింది, చంపేశారు, వాళ్ళకి సెల్యూట్ కొట్టారు జనం. ఇది కొద్దిగా చిన్న ఇన్సిడెంట్. ఒక ఇక్కడ అత్యాచారము హత్య లేదు, కాకపోతే దాడి ఉంది.
ఎక్కడుంది? పోలీస్ కానిస్టేబుల్ మీద ఏకంగా దాడి ఉంది. ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్ మీద రోడ్లో పబ్లిక్ ముందు దాడి చేసినప్పుడు పబ్లిక్లో కలిగే ఒపీనియన్ ఏంటి? పోలీసులు మీరు మీకు మీరే రక్షణ కల్పించుకోలేరు, రౌడీ షీటర్లు మిమ్మల్ని కొడతారు, మీరు ఏమీ చెయ్యలేరు, మీ కాడికి మేము వస్తే మాకు రక్షణ కల్పిస్తారు, రేపొద్దున మేము పోలీస్ కానిస్టేబుల్ని కొట్టాం, మేము రేపు ఎస్ఐని కొడతాం, సీఐని కొడతాం, రేపు కమిషనర్ని కూడా కొడతాం, మా స్థాయి ఏదని చెప్పేసి వీళ్ళు రోడ్డు మీద రౌడీజం చేస్తే, వీళ్ళు వీళ్ళు రౌడీజం చేస్తే పబ్లిక్ పోలీస్ స్టేషన్ పోలేరు కదా, పోలీసులు కూడా ఏం చేయరు, పోలీసులు కూడా కొడతారు వాళ్ళని చెప్పి జనం చెప్పుకుంటారు కదా. దీనివల్ల పోలీసులు చులకనవుతారు, పోలీసుల మీద భయమో భక్తో గౌరవమో తగ్గిపోద్ది, వీళ్ళ పట్ల భయం పెరిగిపోయింది. వీళ్ళు రేపొద్దున పబ్లిక్ ఏదైనా ఇష్యూ వస్తే పోలీసుల దగ్గరికైనా పోయిన దానికంటే వీళ్ళ దగ్గరికి పోయి ఎంతో కొంత సమర్పించి మా సెటిల్మెంట్ చేసుకోవచ్చు అనేటువంటి ఒపీనియన్ పబ్లిక్ ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పబ్లిక్లో చులకనైనటువంటి పోలీసులు తమ ఇమేజ్ కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మేము పోలీస్ అంటే రౌడీకి భయం ఉండాలి, రౌడీ అంటే పోలీసుకి కాదు, పోలీస్ అంటే రౌడీలకు భయం ఉండాలి అనే దాన్ని క్రియేట్ చేసుకోవాల్సిన తప్పనిసరి అవసరం ఉంటుంది.
ఓకే.
అది పోలీసు యూనిఫామ్ యొక్క ప్రతిష్ట. అందుకని
కానీ ఇక్కడ ప్రశ్నించేది పోలీసులు మరీ అంత దారుణంగా కొట్టడం అనేది మాట్లాడుతూ ఉన్నారు.
అసలు ఆ పాయింట్ కూడా వస్తా, నీ నువ్వు అన్న ఆ పాయింట్ కూడా వస్తా, దాని మీదుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడు.
అంటే పో మదమెక్కిన పోలీసులు రాష్ట్రంలో ఉన్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. ఒక ఒక కాలు ఒక కాలు ఆ వాళ్ళ మీద, ఆ ముగ్గురు యువకుల మీద తొక్కిపెట్టి ఒక పోలీసు తొక్కిపెట్టాడు.
ఎస్
ఇంకొకళ్ళు చాలా అంటే లాఠీ ఇరిగిపోయినా ఇంకో కొత్త లాఠీ తీసుకుంటూ నవ్వుకుంటూ కొడతా ఉన్నారు పోలీసులు. అవి కూడా వీడియో తీశారు.
ఎస్
వీళ్ళు పక్కకు తీసుకెళ్ళి కొట్టడమా లేకపోతే జైలుకి తీసుకెళ్ళి ప్రైవేట్గా కొట్టడమా ఇట్లా కాకుండా నడి రోడ్డు మీద కూర్చోబెట్టి వీడియోలు తీసి సమాజంలో ఆ వీడియోని వదిలారు.
అంటే ఏమంటావు, పబ్లిక్గా కొట్టడం తప్పు, ప్రైవేట్గా కొట్టుంటే కరెక్టే అని చెప్పదలుచుకున్నావా? సరే, ఏమేమైనా జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద మాట్లాడారు కాబట్టి వైసీపీ మాట్లాడుతుంది కాబట్టి నేను కొన్ని సంఘటన గుర్తు చేస్తాను. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రఘురామ కృష్ణరాజు గారు వైసీపీ ఎంపీనే, వాళ్ళ పార్టీ ఎంపీనే, ఆయన అయితే వాళ్ళ పార్టీలోనే ఉంటూ వాళ్ళ పార్టీని ప్రశ్నిస్తున్నందుకు గాను, వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు గాను, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నందుకు గాను స్టేషన్లో పెట్టి అత్యంత దారుణంగా కొట్టే ప్రయత్నం చేశారు, చంపే ప్రయత్నం చేశారు. గుండెల మీద కూర్చొని హార్ట్ సర్జరీ చేసుకున్నటువంటి పేషెంట్ మీద విచక్షణారహితంగా కొట్టారు అనేటువంటి కస్టోడియల్ టార్చర్ కేసు ఇప్పుడు కేసు నడుస్తూ ఉంది. అంటే ఒక ఎంపీని స్టేషన్లో పడేసి కొట్టడం కరెక్టా? తర్వాత ముంబైకి సంబంధించినటువంటి ఒక జత్వానీని అదే పోలీసుల చేత, అంటే మామూలుగా ఏంటంటే అమ్మాయిలకి పోలీసులు రక్షణగా ఉంటారు, కానీ రక్షణగా ఉండాల్సిన పోలీసులే, రక్షణగా నిలవాల్సిన ప్రభుత్వమే ఒక అమ్మాయిని, అమ్మాయి కుటుంబాన్ని ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో బంధించి ఎలా చేయటం కరెక్టా? పోలీసుల చేత ఇలాంటి పనులు చేపించారు కదా. ఇప్పుడు ఇంకొక విషయం కూడా నేను చెప్తా అబ్బా, సరే ఇది ఈ రెండు సంఘటనలు కూడా వదిలే, మై మైండ్లోని తీసే. జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు కోడికత్తి దాడి జరిగింది, ఐడియా ఉందా? వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఒక యువకుడు, శ్రీనివాస్ అనేటువంటి ఒక యువకుడు కోడి కత్తితో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశాడు అనేటువంటి కేసు. ఆ రోజు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏం రియాక్ట్ అయ్యారు? ఆ దాడి చేసిన యువకుని కూడా అదే కోడికత్తితో దాడి చేయాలి, అతన్ని నడి రోడ్డు మీద ఉరి తీయాలి, అతన్ని వెంటనే శిక్షించాలి, అతన్ని జైల్లో పెట్టి మ్యాప్ వద్దు అని డిమాండ్ చేశారు. అంటే వాళ్ళు ఆ రోజు డిమాండ్ చేయడం రైటా మరి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తే వైసీపీ కార్యకర్త రియాక్ట్ అయిన తీరేం ఇలా ఉంది, అదే ఇంకొకరు పోలీసుల మీద దాడి చేస్తే పోలీసులు రియాక్ట్ అయిన తీరు తప్పు అవుతుందా? ఇంకొక మాట కూడా చెప్తాను నేను. పట్టాభి ఇంటి మీద వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నేత పట్టాభి ఇంటి మీద విజయవాడలో దాడి జరిగింది, గుర్తుందా నీకు?
అవును.
ఆ టైంలో పట్టాభి కూడా లేడు. పట్టాభి లేని సమయం చూసుకొని వాళ్ళ భార్య పిల్లల్ని భయపెట్టేలా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ ధ్వంసం చేసి వచ్చారు. ఇది కరెక్ట్ కాదు కదా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమాధానం ఏంటి? నన్ను పట్టాభి బూతులు తిట్టాడు, ఆ బూతులు తిట్టడం వల్ల మా కార్యకర్తలు కోపం వచ్చి ధ్వంసం చేసి వచ్చారు, ఇంటి మీద పడుతారు, దాడి చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించుకునే పని చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడితే వైసీపీ నాయకులు ఇంటి మీదకు పోయి భార్య పిల్లని కొట్టేసి ఇంట్లో ఉన్న వస్తువులు ధ్వంసం చేయటం రైట్ అయినప్పుడు, పోలీసుల మీద దాడి జరిగితే, పోలీసుల యూనిఫామ్కి అప్రతిష్ట ఏర్పడితే పోలీసులు ఇలా రియాక్ట్ అవడం తప్పు అవుతుందా? కేవలం బూతులు తిట్టినందుకే వైసీపీ కార్యకర్తలకు అంత కోపం వస్తే, ఏకంగా కొట్టి చంపేయాలని చూసినప్పుడు, పోలీసుల పరమును పబ్లిక్లో తీయాలని చూసినప్పుడు పోలీసులు రియాక్ట్ కారా? అంటే వైసీపీ కార్యకర్తలు చేస్తే కరెక్టు, పోలీసులు చేస్తే తప్పు అవుతుందా? అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్లో రెండు ఖండిస్తుంటే బాగుండేది. పోలీసులు ఇలా రియాక్ట్ కాకూడదు, అదే క్రమంలో పదే పదే నేరాలకు పాల్పడుతున్నటువంటి ఆ యువకుని కఠినంగా శిక్షించాలి. ఏకంగా పోలీసుల మీద దాడి చేశారంటే వాళ్ళకి చట్టం అంటే భయం కలగట్లేదు, పోలీసులు అంటే ఏమాత్రం గౌరవం భయం లేదు వాళ్ళకి, వాళ్ళకి దాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది, అవసరమైతే వాళ్ళని శిక్షించడానికి కఠినమైన చట్టాలు తయారు చేయాల్సిన అవసరం ఉంది అని రెండు వర్షన్లు జగన్మోహన్ రెడ్డి గారు వినిపించి ఉంటే బాగుండేది. అంటే రౌడీ షీటర్లను వెనకేసి రాదర్చుకున్నారా? ఇప్పుడు వైసీపీ ఒక స్టాండ్ తీసుకుంది, పోలీసులు బట్టలు విప్పుతాం, సప్త సముద్రాలు ఏదైనా సరే పోలీసుల సంగతి చూస్తామని పదే పదే వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా మాట్లాడుతున్నారు. అంటే పోలీసుల మీద దాడి చేస్తేనేమో సమర్థిస్తారు, పోలీసులు మాత్రం తమ దాడిని ఎదుర్కొంటే ఖండిస్తారా? ఇది కరెక్ట్ కాదు కదా. మాట్లాడితే రెండు వర్షన్లు మాట్లాడాలి. నిజానికి మానవ హక్కుల తరపున చూసినప్పుడు పోలీసులు అలా ప్రవర్తించడం తప్పే కావచ్చు, దానికి కాదనేది లేదు. అదే క్రమంలో అలా ప్రవర్తించడానికి ఉన్న కారణాలను కూడా వివరించగలగాలి, విశ్లేషించగలగాలి కదా. రూపాయికి రెండు వైపులు చూడగలగాలి నాయకుడు అనేవాడు. ఒకవైపే చూసి వన్ సైడ్గా మాట్లాడటం అనేటువంటిది కరెక్టా? ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళు కొడితే పోలీసులు కొట్టించుకోవాలి. ఇవాళ కానిస్టేబుల్ని కొడతారు, రేపు ఎస్ఐని కొడతారు, ఎల్లుండి సీఐని కొడతారు, తర్వాత కమిషనర్ని కొడతారు. ప్రైవేట్ సెటిల్మెంట్కి అలవాటు పడతారు. ఈ ప్రైవేట్ సెటిల్మెంట్కి అలవాటు పడే బ్యాచ్, చట్టం అంటే భయం లేకుండా రోడ్డు మీద గ్యాంగులుగా తిరిగే బ్యాచ్, రౌడీ షీటర్లు కేసు పెట్టినా సరే ఏమాత్రం భయపడకుండా రోడ్డు మీద తొడగొట్టే బ్యాచ్, పోలీసులు కూడా కొట్టేస్తాం అని సమాజంలో చెప్పుకునే బ్యాచ్ని ఎంకరేజ్ చేయాలి ఇప్పుడు. కాబట్టి సమాజాన్ని అంటే చట్టపరంగా కొన్ని తప్పు అవుతాయి, సోషల్గా చూసినప్పుడు కొన్ని కరెక్ట్ అవుతాయి. ఇందా చెప్పాను కదా, మనిషిని చంపడం తప్పే, ఉగ్రవాదిని చంపడం కరెక్టే. తర్వాత ఏ దిశ ఎన్కౌంటర్లో వాళ్ళని చంపడం తప్పే. కానీ అమ్మాయిల మీద పదే పదే అత్యాచారాలు పాల్పడే వాళ్ళకి ఒక భయం రావాలంటే కొన్ని సంఘటనలు జరగాలి, జరిగి తీరాలి. దాన్ని సమాజం యాక్సెప్ట్ చేస్తూ ఉంటుంది, సమాజం సెల్యూట్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు సజ్జనార్ హీరో, మోడీ గారు హీరో, మరి ఇక్కడ మాత్రం పోలీసులు విలన్లు అవుతారా? ఇంకోటి కూడా పట్టాభింటి మీద టీడీపీ టీడీపీ ఆఫీస్ మీద పట్టాభింటి మీద దాడి చేసిన వైసీపీ కార్యకర్తలు కరెక్టే. తర్వాత కోడికత్తి శ్రీనివాసును ఉరిదీయాలన్న వైసీపీ నాయకుడు కరెక్టే. మరి ఆ కోడికత్తి సన్నివేశం నిరూపించబడలేదు, అది కత్తి దొరికింది లేదు, అది జరిగింది నిజమని చెప్పేసి నిరూపించబడింది లేదు. ఆ రోజు వైసీపీ నాయకుడు రియాక్ట్ అయింది నిజమే. తర్వాత రఘురామ కృష్ణరాజు గారిని జత్వానీని వేధించడం, పోలీసుల చేత వేధింప వేధించేలా చేయటం, ఇవన్నీ కరెక్ట్ అయినప్పుడు ఇది ఒక్కటి మాత్రం తప్పు అవుతుంది అనుకోవటం ఎలా సాధ్యం?